అందరికీ ఇష్టమైన సీజను వచ్చింది. అదేంటో మీ అందరికీ తెలుసు, రైనీ సీజను. ఎంతైతే అందంగా ఉంటుందో అంతే భయంకరంగా కూడా ఉంటుంది. సో ఈ రోడ్ ట్రిప్పులు, రోడ్ జర్నీలు, ఈ హిల్ స్టేషన్స్కి వెళ్ళే వాళ్ళు, ఫారెస్ట్లో తిరిగే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ టైంలోనే ఫ్లడ్స్ వస్తాయి. అడవి ఎప్పుడు ఒకేలా ఉండదు. Every second, every minute, every hour, every day మారిపోతూ ఉంటుంది. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండి అక్కడ నడుచు. రైనీ సీజన్ ఎంత అందంగా కనిపిస్తుందో అంతే భయంకరంగా ఉంటుంది. ఎక్కువ ఫారెస్ట్లు, ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎప్పుడూ తడిగా వర్షంతో ఉంటా ఉంటుంది. సో అవన్నీ జారుతూ ఉంటాయి. ఈ ఫొటోస్ దిగుదాం అనుకున్న వాళ్ళు, వీడియోస్ దిగుదాం అనుకున్న వాళ్ళు, ఈ క్యాంపులు వేసుకునే వాళ్ళు ఈ రాళ్ళ ప్లేస్లో కట్ట వేసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఆ ప్లేస్లోకి వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకుని నడవండి. ఎందుకంటే మనం వేసే ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా ఉండాలి. మన ప్రాణాలకి చాలా నష్టం కలిగిస్తుంది. మెయిన్ ఈ ఫ్లడ్లు వచ్చేటప్పుడు, ట్రావెలింగ్ చేసేటప్పుడు చాలామంది ఫ్లడ్ని దాటుదామనో, తక్కువగా వాటర్ ఉంది ఫోర్స్ అనుకుంటారు. కానీ అసలు అలాంటి పని చేయకండి. ఉండే కొద్దీ ఆ వాగు ప్రవాహము పెరుగుతూ ఉంటుంది. ఆ మూమెంట్లో బండి యొక్క వెయిట్ని బట్టే అది మేనేజ్ చేసుకుని లోనికి వెళ్ళగలం, లేదంటే దాంతోపాటు కొట్టుకుపోతాం. కొంచెం ట్రావెలర్స్ ఇలాంటి రిస్క్లు మాత్రం చేయకండి. మీకోసం ఫ్యామిలీస్ ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటారు. వాటర్ ఫాల్స్కి వెళ్ళే వాళ్ళు చాలామంది ఫొటోస్ కోసం, చాలా ఆనందం కోసం, ఎక్సైట్మెంట్ కోసం వెళ్తూ ఉంటారు. ఎంత అందో మీకు అంతే నష్టం ఉంటుంది. దేవుళ్ళ గుడి దగ్గర కూడా వాటర్ ఫాల్స్ ఉంటాయి. చాలా నార్త్ కంట్రీస్లో ఎక్కువ ఉంటాయి. సో మీరు ఇంకా వర్షాలు రావట్లేదు కదా, ఇక్కడ ఇంకా టైం పడుతుంది, ఇంకా రాళ్ళే ఉన్నాయి కదా అనుకోకండి. వర్షం ఎక్కడో పడుతుంది, అది వచ్చేటప్పుడు ఆ మూమెంట్లో మీరు అక్కడ ఉంటే కొట్టుకుపోతారు. దయచేసి అలాంటి ప్లేస్ని కొంచెం అవాయిడ్ చేయండి. ఎవ్రీ ఇయర్ మనం ఇంట్లో కూర్చొని చూస్తూ ఉంటాం, ఆ గుడికి వెళ్ళి ఆ వాటర్ ఫాల్స్లో ఎంతమంది చచ్చిపోయారు, ఈ ఫ్లడ్స్ ఫ్లడ్స్ వచ్చి ఎంతమంది కొట్టుకుపోయారు అని చెప్పేసి మనం వింటూ ఉంటాం, మనం బాధపడుతూ ఉంటాం కూడా. సో ఈ ఇయర్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి మనం ఎవ్రీ ఇయర్ కొంచెం వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండి ఏ టైంలో మనం బయటికి వెళ్తే బాగుంటుంది, ఏ టైంలో మనం ట్రావెల్ చేస్తే బాగుంటుంది, ఇప్పుడు ఆ ప్లేస్కి వెళ్ళొచ్చా లేదా, ఆ ఏరియాలో మీరు ఏ స్టేషన్కి అయితే, ఏ హిల్ స్టేషన్కో లేకపోతే ఏ ప్రాంతంకి వెళ్తే ఆ ప్రాంతాల్లో వాళ్ళని అడిగి మీరు కనుక్కు కనుక్కుని వెళ్తే బెటర్ నేను అనుకుంటున్నాను. అన్నీ మనకే తెలుసు అని మూర్ఖత్వంగా తెలియని ప్లేస్లోకి వెళ్ళి మూర్ఖత్వంగా బిహేవ్ చేయకండి. ఎందుకంటే మన ఏరియాలో మనకి ఏమేమి ఉంటాయి అన్నీ బాగా తెలుసు, వాళ్ళ ఏరియాలో వాళ్ళకి ఏముంటాయి అన్నీ తెలుసు. కాబట్టి వాళ్ళని అడిగి తెలుసుకుంటే చాలా బెటరు. అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళని ఎక్కువ ఎక్కువ ఇయర్స్ నుంచి అక్కడ ఉన్న వాళ్ళని మనం కనుక్కొని వాళ్ళ గైడ్లైన్స్తో మనం వెళ్తే బెటర్. దయచేసి గూగుల్ మ్యాప్లను గట్టా హిల్ స్టేషన్లో అసలు నమ్ముకోకండి, నాశనం అయిపోతారు. అందరూ ఇంటికి క్షేమంగా చేరాలని కోరుకుంటున్నాను.